లస్కోరా లస్కో, ఏంటోయ్ అడ్డంగా కర్రెట్టావు?
పరిగెత్తే పిల్లనాపే సరసమాడాలనిపించిందే తలిశాక.
సారా తాగే ముఖానికి సరసం కూడా నేటి ఎలహ బండనాయాల.
నీ యవ తలిశాక మంచి జోరు మీద ఉన్నావు. నేను తలుసుకున్నానంటే నీ మెళ్ళొంచి మూడు ముళ్ళేసి నీ పొగరాని చేయగలను. నీ యవ్వ మనం అంటే ఏటో తెలుసా?
I know you పూలు, not small పూలు, బిగ్గు బిగ్గు పూలు. పొర పొందాకొర్నాయాల.
ఏటో నీ యవ్వ బాస పీసురేగిపోతుంది. పూలు బిగ్గు పూలు. ఇదిగో గోవింద్ బాబు, ఇంగిలి పీసులో పూలంటే ఏటే, బిగ్గు పూలంటే ఏటే?
ఏ భాషలో పూలన్నా పూలే.
ఆ
బిగ్ పూల్ అంటే పెద్ద పూలు అనమాట.
ఆహా,
అంటే తామర తామర పూలు అన్నమాట.
తామర పూల. ఓరి దీని అవ్వ తల్లి శాఖ, పూలట్టుకొచ్చి సరసవాడమందన్నమాట. ఆ ఏడుపు తెలుగులోనే ఏడవచ్చుగా, దీనికి మళ్ళీ ఇంగిలి పీసు ఒకటి.
లస్కోరా లస్కో బావా, మొత్తానికి ఊర్లో ఎక్కడ చూసినా నీ మాటే. ఇదిగో మొదటి ముద్ద.
బాబు ఇట్లా రండి. మీరు అన్నం తింటలేదే, తెచ్చుకోలేదా?
మా ఇంటికాడ అన్నం లేదండి పంతులు గారు. మా నాన్న డబ్బులుంటే తాగేస్తాడు.
మా అమ్మ చచ్చిపోయిందండి పంతులు గారు. మా అయ్యకేమో జ్వరం, తినటానికి ఏం ఉండదు. నాకు ఆకలేస్తుంది పంతులు గారు, నాకు ఆకలేస్తుంది పంతులు గారు.
అది పిల్లలకి అన్నం పెట్టు, సరిపోకపోతే ఇంటి దగ్గర తెచ్చి.
రండ్రా.
మాస్టర్.
ఏమిటి రాము?
పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి. ఆకలి మంటతో ఆహారం నేర్చుకుంటారు చెప్పండి. ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యాహ్నానికి మిడ్ డే మీల్స్ గ్రాంట్స్ ఇస్తారుగా, ఆ గ్రాంట్స్ మన స్కూల్కి వచ్చేట్టు చేయాలి.
పిచ్చివాడా, ఈ స్కూల్కి ఆ గ్రాంట్స్ లేవనుకున్నావా? ఉన్నాయా.
మరి ఆ డబ్బు ఏమవుతుంది?
ఏమవుతుంది బాబు, అదంతా సర్పంచ్ రాఘవయ్య గారికే తెలియాలి.
అర్థమైంది మాస్టర్, అర్థమైంది.
అరే ఏమిటా ఇలా వచ్చా?
మీ నాన్నగారితో మాట్లాడటానికి వచ్చాను.
అలాగా, పిలుస్తాను, కూర్చో.
బంగారం లాంటి భోజనం పెట్టావయ్యా.
ఓహో, రాము గారా? ఆహా, పెంటయ్య, బళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పుకునే వాళ్ళకి మనతో పని ఏంటయ్యా?
పిల్లలకి పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు, వాళ్ళ కడుపులో ఆకలి, కళ్ళల్లో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది. రాఘవయ్య గారు, పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాంట్ చేసిన డబ్బు ఏమైంది?
బొంతగా ఎత్తుకుపోయిందిరా. What you do, ఆ what you do అని నువ్వు ప్రశ్న అడిగితే నేను సమాధానం చెప్పాలా? ఒరేయ్, నా చేత అర్జెంట్ అవుతారు ఎత్తించకు. Get out.
మీరు గెట్ అవుట్ అన్నంత తేలిగ్గా షటప్ అని నేను అనగలను. అలా అనకపోవడం నా సంస్కారం.
రాము, మజ్జిగ.
మజ్జిగ ఏంటి? గూడుల్లో మనిషి ఇట్ల రాఘవయ్య గారు వరండాలోకి రావడమే పెద్ద తప్పు. పైగా ఆయన కంటి ముందు ఇంటి గ్లాస్తో నువ్వు ఇచ్చే మాత్రం మజ్జిగ తాగడానికి వాడికి ఎన్ని వేల గుండ్లు ఉండాలి?
పెంటయ్య, ఈ రాఘవ ఇంకా బతికే ఉన్నాడయ్యా, చచ్చి సమాధి కాలేదు. నువ్వు లోపలికి తీసుకెళ్ళి మజ్జిగ.
రాము, మజ్జిగ తీసుకో.
ఏమాయ్, నీకు మతి గితిగా లేదా రాఘవయ్య? ఏ అట్టు సొట్టు లేదా అమ్మాయికి?
పెంటయ్య, వాడు ఇక్కడ మజ్జిగ తాగాడంటే నేను వాడు రక్తం కల చూస్తాను. వెళ్ళు లోపలికి.
రాము, నేను ఇస్తున్నాను, మజ్జిగ తీసుకో.
రామా, నిలువునా ప్రాణాలు తీసేశాడు. ఎంగిలి గ్లాసు మొహాన కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావేంటి రాఘవయ్య?
అంటయ్యా, ఆ గూడెం రథం ఎంగిల్ చేసిన వస్తువు ఎంత విలువైందైనా సరే నా గుమ్మంలో ఉండడానికి వీల్లేదు. I will kick into Godavari. Ramu, Ramu,
నేను గ్లాసుని ఎంగిలి చేశానని గోదావరిలో కొట్టారు. ఇప్పుడు మీ అమ్మాయిని ఏం చేస్తారు? వదిలిపెట్టి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కానీ నేను వెళ్ళకపోతే స్కూల్ పిల్లల విషయంలో న్యాయం జరగదు.
అదేంటి బావా అట్టాగంటావు? నేనున్నానుగా. అత్తమ్మ గురించి నువ్వేం బెంగ పెట్టుకోకు. అవసరమైతే తన ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డేస్తా గాని నువ్వు మాత్రం వెళ్ళిన పని చేయించేసుకునిరా.
పిలుస్తాయి.
ఏమిటి మీరు అనేది?
అవునండి, మా ఊరికి గ్రాంట్స్ పంపుతున్నాడు ప్రభుత్వ లెక్కల్లో ఉన్నా అవి స్కూల్ పిల్లల వరకు చేరట్లేదు. ఈ విషయంలో మీరు గట్టి చర్య తీసుకోవాలి.
మీరు రాసిచ్చిన కంప్లైంట్ పైకి పంపిస్తాం. త్వరలోనే ఈ విషయం మీద చర్య తీసుకుంటాం.
Thank you so much. మీ పత్రికలో మా ఊరి సమస్యలను శీర్షికలో నేను చెప్పిన విషయాలు ప్రచురిస్తే అసలు నిజాలు బయటపడతాయి, మా ఊరు ప్రజలకు మేలు జరుగుతుంది.
అలాగే.
డాక్టర్ గారు, మీరనేది?
అవునమ్మా, పక్కూరు వెళ్ళి ఈ మందులు తీసుకురాకపోతే ఆవిడ మీకు దక్కదు.
అమ్మాయి గారు, బాబు గారు, మా అత్తకి జ్వరం బాగా ఎక్కువైపోయినది.
ఏమిటి హడావిడిగా వస్తున్నావు?
సమయానికి మా బావ లేడు. డాక్టర్ అత్తమ్మని చూసి యాభై రూపాయలకు మందులు రాసిచ్చాడు.
అరే రే, అమ్మాయి గారు ఇంట్లో లేరే. ఓ పంచే, నేను బ్యారల్ దగ్గరికి వెళ్తున్నాను. ఓ పది నిమిషాలు నువ్వు అక్కడికి రా, నేను డబ్బిస్తాను. ఆ పక్కూరు వెళ్ళి మందులు కొనుక్కుంది కానీ. ఏ వెళ్ళు.
అత్తగే బాబు, దండాలు బాబు.
అలాగే దండాలు, వెళ్ళు.
బాబు గారు,
ఏంటే భయపడుతున్నావా? నేనే రాఘవయ్యని. డబ్బు కావాలన్నావు కదూ, ఇస్తాను.
బాబు గారు,
చూడు, మనిషికి మనిషికి అవసరం ఉంటుంది. నీకు డబ్బు అవసరం ఉంది, నాకు
బాబు గారు, వదలండి బాబు గారు, నన్ను వదలండి బాబు గారు.
యాది నేను చెప్పిన మాట వినాలి, మాట వినవే.
బాబు గారు, మీకు దండం పెడతాను బాబు గారు, నన్ను వదలండి బాబు గారు, నన్ను వదలండి.
రమ్మంటుంటే డబ్బు ఇస్తానే. యాది యాది ఎక్కడ కడతావే?
బాబు గారు,
రావాలి. ఆ రమ్మంటుంటే
బాబు గారు.
అందులోంచి బయటకు వెళ్ళడానికి తావలేదే. నా మాట విని బయటికి రా. చూడు, నేను చెప్పినట్టు విన్నావు అనుకో, నువ్వు కోరినంత డబ్బు ఇస్తాను. రావాలి రావాలి రావాలి. ఆ అది మంచి పిల్ల, గుడ్ గర్ల్. దా లక్ష్మి.
అలా చూస్తారేమిటి నాన్న? మానవత్వం మర్చిపోయిన తర్వాత యాదైతేనే నేనైతేనే.
లక్ష్మి,
చిన్నప్పటి నుంచి యాది నేను మీ కళ్ళ ముందే పెరిగాం. యాదిలో మీరు కేవలం ఆడదాన్నే చూడగలిగితే నేను ఆడదానేగా నాన్న.
అమ్మా, అంత మాట అనకమ్మా, అంత మాట అనకు.
యాది, యాది, నాన్నగారు నీతో మాట్లాడుతున్నప్పుడు నేను లోపల నుంచి విన్నాను. ఆయన ఉద్దేశం ఏమిటో ఊహించాను, అందుకే వచ్చాను. చూడు, ఆ తండ్రికి కూతురుగా అడగటం లేదు, ఓ జాలి గుండెగల ఆడదానికి అడుగుతున్నాను. ఆయన మన్నించు. ఇక్కడ జరిగిందంతా మర్చిపో.
అమ్మాయి గారు, అంత పెద్ద మాటలనొద్దు. దేవతలాంటి మీ ముఖం చూసి ఈ లోకంలో ఎవరి పాపాన్నైనా క్షమించేయచ్చు.
చూడు, మీ అత్తగారికి మందులు కొని వెంటనే వైద్యం చేయించు. మీ అత్తగారికి ఏమైనా అయితే రాము భరించడు. తొందరగా వెళ్ళు.
అలాగే అమ్మాయి గారు.